Hi friends, welcome back to our channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు ఒక తీపి కబురునైతే అందించడం జరిగింది. అదేంటి అని చెప్పేసి ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్ కొట్టండి. నేను చేసేటువంటి ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతలను ఆదుకోవడంలో మరొక అడుగు ముందుకు వేయడం జరిగింది. అది ఏ విషయంలోనంటే, అన్నదాతలకు ఇచ్చినటువంటి హామీలో భాగంగా రైతు భరోసానైతే అతి త్వరలో అన్నదాతల అకౌంట్లో వేయనున్నట్లుగా సమాచారము. రేపు జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీలో దీనిని చర్చించనున్నట్లుగా సమాచారం. అదేవిధంగా రైతు భరోసాకు సం ప్రస్తుతం అయితే రాష్ట్ర ప్రభుత్వము ఒకటి పాయింట్ యాభై మూడు కోట్ల ఎకరాల భూమికైతే రైతు భరోసాను ఇవ్వనున్నట్లుగా సమాచారము. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి విధి విధానాలను కూడా రేపు చర్చించనున్నారు. ఏ విధంగానంటే, ఎన్ని ఎకరాలు ఉన్నటువంటి వారికి రైతు భరోసాను ఇవ్వాలనేటువంటి దాని గురించి అయితే రేపు స్పష్టతనైతే రానున్నట్లుగా సమాచారము. ఈ యొక్క మొత్తానికి రైతు భరోసాను రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలంటే పదకొండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల ఖర్చునైతే రాష్ట్ర ప్రభుత్వం భరించనుంది. ప్రతి పసలకు ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అన్నదాతలకు పెట్టుబడి సాయంగా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ప్రస్తుతం అయితే ఒక అడుగు ముందుకేసి దసరా లోపు అన్నదాతల అకౌంట్లోనైతే ఈ యొక్క రైతు భరోసా డబ్బులను అయితే ఇవ్వాలి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది.